ఐపీఎల్లో నేడు మరో కీలక మ్యాచ్ జరగనుంది. చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ తో తలపడనుంది. ఈ రోజు రాత్రి 7:30 ఈ మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఇక ఈ ఐపీఎల్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ వరుస విజయాలు నమోదు చేసుకుంటూ వస్తుంటే ఢిల్లీ క్యాపిటల్స్ వరుస ఓటములను మూటగట్టుకుంటుంది. అయితే ఇప్పటికే స్టేడియం వద్దకు క్రికెట్ ప్రేమికులు భారీగా చేరుకున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా స్టేడియం వద్ద భారీగా క్యూ లైన్ కట్టారు. ఇక దీనిపై మరింత సమాచారం వైజాగ్ ప్రతినిధి అందిస్తారు.
ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా విశాఖపట్నం వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంటర్నేషనల్ స్టేడియంలో ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్కి చెన్నై సూపర్ కింగ్స్కి మ్యాచ్ జరగనుంది. దీని కారణంగా విశాఖ స్టేడియం దగ్గరికి అధిక సంఖ్యలో క్రీడా అభిమానులు చేరుకున్నారు. ఇప్పుడు మన దగ్గర కొంతమంది క్రీడా అభిమానులు ఉన్నారు. వారి మాటలు మరి కొన్ని విషయాలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ధోని అంటే ఎప్పటి నుంచి మీరు అభిమానిస్తున్నారు ధోనిని?
ధోని అంటే ఫస్ట్ నుంచి అంటే చాలా అభిమానం అని. ఎప్పటి నుంచి అంటే మనం చెప్పలేము. అతని కోసం మన మాటలు కూడా సరిపోవు. ఇంకా అతని కోసం మనం ఎంత మాట్లాడాలన్నా సరే.
ఎంఎస్ ధోని ఎక్కడే అధిక సంఖ్యలో రన్నులు చేసిన ఘన రికార్డు కూడా సృష్టించారు. ఇదే మైదానంలో ఎంఎస్ ధోని కూడా ఎక్కువ రన్నులు రికార్డ్ చేశారు.
148 రన్స్ కొట్టాడు సార్ పాకిస్తాన్ టీమ్ మీద సార్.
ఆ విధంగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
సార్ ఆ రోజు మనం మ్యాచ్ అందరం టీవీలో చూసాం అన్నమాట. యాక్చువల్గా మనం అందరం స్టేడియంలో చూస్తే ఆ హుషారే వేరు. మనం మ్యాచ్లో టీవీలో చూసే వల్ల మన ఆ దగ్గరలో ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. మనం దూరం వచ్చాం, ధోనిని చూడాలి. తనకి ఇదే లాస్ట్ సీజన్ అని చెప్తా, తను ఇంకా మ్యాచ్ ఆడాలని మేము అందరం కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా సిఎస్కే
ప్రస్తుతం ఇక్కడ ధోని అభిమానులు అయితే చాలా కోలాహలంగా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ సాయంత్రం 7:30 ప్రారంభమయ్యే మ్యాచ్ కోసం ఎప్పటి నుంచే వీళ్ళు ఎదురు చూస్తున్నారు. తన అభిమాన ధోని క్రికెట్ మైదానంలో ఎప్పటి ఆడుతారు, కళ్ళారుగా చూద్దామని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇంకొక అభిమాని కూడా ఉన్నారు. ఆయన మాటలు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. బాబు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఏంటి
మాది శ్రీకాకుళం అండి, శ్రీకాకుళం నుంచి వచ్చాము. సో మాకు ధోని అంటే చాలా ఇష్టం అండి. ఇష్టం కదా, చాలా పిచ్చి.
మరి ఈ ప్రజెంటేషన్ ని ధోనికి అందజేద్దాం అన్న ఉందా నీకు?
ఏదైనా సరే
ఉత్సాహం ఉంది అన్న.
lucky sir, by God gift like అతనికి ఇద్దామని చెప్పి తెచ్చాము.
ఆ హుషారు ఉంది, కానీ
ఇది అతను పిలుస్తారని చిన్న ఆశిస్తున్నాం.
మాకు ఛాన్స్ దొరికితే పక్కా ఇద్దామని అనుకుంటున్నాం.
ఇస్తే ఇంకా ఛాన్స్ ఇస్తే ఇంకా మాకు ఒక లైఫ్లో ఒక బెస్ట్ మెమరబుల్ డే అది, అంతే.
లైఫ్లో మాకు ఒక చిన్న
ఇంకా అంతమించి మరి మాటలు కూడా ఉన్నాయి ఇంకా.
ఎంఎస్ ధోని మీద ఎంతో అభిమానంతో తన రక్తంతో ఒక చిత్రపటాన్ని గీయడం జరిగింది. ఇప్పుడు ఆయన ధోనికి అందజేద్దామనే ఉద్దేశంతో ఈ మైదానం దగ్గర చేరుకున్నారని చెప్పి ఒక అభిమాని చెప్తున్నారు. అభిమాని అయితే శ్రీకాకుళం నుంచి వచ్చారని చెప్పి చూద్దాం. ఈ అభిమాని దగ్గర నుంచి ఎంఎస్ ధోని ఆ చిత్రపటాన్ని అందుకోవాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం. కెమెరామెన్ శివతో Ramakrishna, BRK news, Visakhapatnam stadium నుంచి.